హాయ్ అండి. ఈ Summerలో ఎండలకి భయపడి చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఏసీ లేకపోతే అస్సలు ఉండలేకపోతున్నారు. కాబట్టి ఏసీ ఈ చిన్న చిన్న చిట్కాలు యూజ్ చేసి వాడితే మనకి కరెంటు బిల్ అనేది తగ్గించుకోవచ్చు, మన హెల్త్ని కూడా మనం కాపాడుకోవచ్చండి. ఒకటి ఏసీ అనేది అంత హెల్దీ వెర్షన్ అని నేను చెప్పను, బట్ అలవాటు పడిన వాళ్ళకి ఈ విధంగా యూజ్ చేసుకుంటే 70 to 80% better అని మాత్రం చెప్తానండి. హెల్త్ ఇష్యూస్ అయితే ఏమీ ఉండవు. వీడియోని ఫుల్గా చూడండి. మనం ఏసీని అనేది సెల్ఫ్ సర్వీసింగ్ అనేది అట్లీస్ట్ 15 days to 1 మంత్లో ఒకసారైనా సెల్ఫ్ సర్వీసింగ్ అనేది చేసుకుంటే ఏసీ వల్ల మనకైతే ఏమీ కూడా డేంజర్ అనేది ఉండదండి. అండ్ మనకి కరెంట్ బిల్లును కూడా మనం చక్కగా తగ్గించుకోవచ్చండి. ఇది నేను నిజంగా నాకు లైవ్గా ఇది నేను ఎగ్జాంపుల్ అనే చెప్తానండి. సో ఫస్ట్ వీడియోలో చూపించిన విధంగా మనకి క్యాప్ అయితే రిమూవ్ చేసుకోవాలండి జాగ్రత్తగా. ఒక చిన్న క్లిప్స్ ఉంటే ఆ క్లిప్స్ రిమూవ్ చేస్తే మనకి క్యాప్ అనేది వచ్చేస్తుందండి. సో మనకి క్యాప్ లోపల అయితే రెండు ప్లాస్టిక్ మెష్లు అనేవి ఉంటాయండి. సో ఈ మెష్లు అయితే మనం రిమూవ్ చేసుకుంటే ఇక్కడే మనకి మోస్ట్లీ అనేది రూమ్లో ఉన్న డస్ట్ అంతా కూడా మనం ఏసీ ఆన్ చేసినప్పుడు ఈ మెష్ల దగ్గరికి వెళ్ళి ఉండిపోతుందండి. సో దాన్ని కానీ మనం రిమూవ్ చేసుకుంటే మనకి ఎయిర్ అనేది బ్లాక్ అవుదండి. సో చూసారా, మా మెష్ మొత్తం ఇలా డస్ట్ పట్టేసి ఉంది. సో దీన్ని మనం నీట్గా ఒక మంచి టూత్ బ్రష్ తీసుకొని నీట్గా క్లీన్ చేసేసుకుంటే మొత్తం మొత్తం డస్ట్ అంతా కూడా వాటర్ పెట్టకుండా ఫస్ట్ టూత్ బ్రష్తో క్లీన్ చేసేయాలండి వీడియోలో చూపించిన విధంగా. నెక్స్ట్ ట్యాప్ దగ్గర పెట్టి నీట్గా మెషెస్ని అయితే క్లీన్ చేసేయాలి. సో వాటర్తో కడిగినప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా కడగాలండి, ఎందుకంటే ఆ ప్లాస్టిక్ లైన్స్ అయితే ఉన్నాయా, సో ఆ లైన్స్ మధ్య నుంచి మెష్ అనేది వచ్చేసిందంటే మనకి మళ్ళీ ఆ మెష్ అనేది యూజ్ చేయడం అయితే అవ్వదండి, మళ్ళీ కొత్తది తీసుకోవాలి. కాబట్టి మనం నీట్గా దాన్ని చేసుకోవాలి. ఇది డే టైం పెట్టుకుంటే మాత్రం మనం కొంతసేపు కడిగేసిన తర్వాత ఎండలో పెట్టేస్తే సరిపోతుందండి. మేము ఇది నైట్ టైం తీసాము ఈ వీడియో అయితే. సో అందుకని ఒక పొడి క్లాత్ అయితే తీసుకుని దాంతో నీట్గా మెషెస్ని అయితే తుడిచేస్తున్నామండి. సో ఇలా అసలు వాటర్ అనేది మనకి అసలు మెషెస్లో ఉండకూడదు, ఫుల్గా డ్రై అయిపోవాలి. ఎందుకంటే మళ్ళీ మనం లోపల బిగించేసినప్పుడు కరెంటుతో మనకి ఇష్యూ ఏమైనా ఉండకుండా ఉండాలంటే మనము మెషెస్ని అయితే నీట్గా పెట్టేసుకోవాలి. సో ఇలాగా రెండు మెషెస్ని క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే కప్ అయితే ఓపెన్ చేసామో ఆ కప్ని కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. మొత్తం ఎక్కడ కూడా మనకి ధూళి అనేది ఉండకూడదు. సో మొత్తం ఆ క్యాప్ని అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత మనం ఈ మెషెస్ని మళ్ళీ యథావిధిగా వాటి స్థానంలో పెట్టేయాలండి. సో మొత్తం ఇక్కడ మనకి రెండు క్లిప్స్ ఉంటాయి, ఆ క్లిప్స్ డైరెక్షన్స్ చూసుకొని నీట్గా మెషెస్ అనేవి మనం ప్రాపర్గా సెట్ చేసేసేయాలి. సెట్ చేసేసిన తర్వాత ఇలా వాటిలన్నిటిని కూడా మనం వాటిని మొత్తంగా క్లీన్ చేసుకున్న తర్వాత మెషెస్ని పెట్టేసుకుంటే మళ్ళీ డూమ్ అనేది యథాస్థానంలో మన ఏసీకి అనేది ఫిక్స్ చేసేయాలండి. చూడు వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం అసలు ఎక్కడా కూడా లేకుండా మొత్తంగా క్లీన్ చేసుకొని పెట్టేసుకున్న తర్వాత ఈ డ్రై అయిపోయిన మెషెస్ వీటికి ఫిక్స్ చేసేస్తున్నాం కదండి. మొత్తం క్లీన్ అయిపోయింది మెష్ ఇవైతే డూమ్ అయితే. సో మెషెస్ అనేవి ఫిక్స్ చేస్తున్నారు. మనకి ఇది ప్రాపర్ డైరెక్షన్ చూసుకోవాలండి. ఒకసారి ఈ సైడ్ చూస్తున్నారా, రెండు క్లాంప్స్ అనేవి ఉంటాయి చిన్నవి. సో వాటికి ఇవి లాక్ అయిపోవాలండి. ఈ రెండు క్లాంప్స్కి కూడా లాక్ అయిపోయిన తర్వాత వాటిని మళ్ళీ మనకి మెటల్ ఇలా ప్లాస్టిక్ మెస్లు క్లీన్ చేసేసిన తర్వాత మనకి లోపల మెటాలిక్ మెస్ కూడా ఉంటుందండి. సో దాన్ని కూడా మనం అదే టూత్ బ్రష్తో కొంచెం లైట్గా వాటర్ చేసుకుంటూ క్లీన్ చేసేసుకోవాలండి. ఎక్కడ కూడా అసలు ధూళి లేకుండా. ఇది కూడా మనం క్లీన్ చేసుకుంటే మనకి ఏసీ అనేది రూమ్ అనేది త్వరగా కూల్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ అనేది ఉంటుందండి. ఫైనల్గా ఈ మెటాలిక్ దాన్ని కూడా అయితే మేమైతే ప్రాపర్గా క్లీన్ చేసేసి ఏసీని అయితే ఫిక్స్ చేసేసామండి. సో మన ఏసీ అయితే ఏ రూమ్లో అయితే ఉంటుందో ఆ రూమ్లో కూడా మనకి మెషీగా ఉండకుండా చూసుకోవాలండి. మనకి ఆ ధూళి అనేది మళ్ళీ మనం ఏసీ ఆన్ చేసినప్పుడు దాని లోపలికి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం రూమ్కి కూడా రూమ్ నీట్గా ఉంచుకోవాలి. అండ్ ఏసీ ఎప్పుడు కూడా 16 to 22 ఈ మిడిల్లో అయితే అస్సలు యూజ్ చేయకూడదండి. దానివల్ల మనకి కరెంట్ బిల్ అనేది ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మనం ఇలా సెల్ఫ్ సర్వీసింగ్ చేసుకొని 25 to 30 ఈ రేంజ్లో కానీ ఏసీ కానీ వాడినట్లయితే మనకి ఖచ్చితంగా 1000 కరెంట్ బిల్ అనేది 1000 డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. దీని అయితే నేను ఎక్స్పీరియన్స్ చేశాను, నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను. కాబట్టి మీరు కూడా ఇలాగా సెల్ఫ్ సర్వీసింగ్ చేసుకొని ఏసీని 25 దాటి టెంపరేచర్ అనేది యూజ్ చేస్తే మనం కరెంటు బిల్ అనేది ఇలా కరెంటు బిల్ అనేది తగ్గించుకోవచ్చండి. మీకు కానీ మన వీడియో కానీ యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. అండ్ ఇలా మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మరికొంతమందికి సజెస్ట్ అవుతుంది. Thank you for watching అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye bye. Until then stay tune for Bhanunived vlogs for more videos. Bye అండి.